హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. అతి తక్కువ బడ్జెట్లో నుంచి ఇరవై లక్షల నుండి మా యూట్యూబ్ ఛానల్లో ఇరవై లక్షల నుండి రెండు కోట్ల బడ్జెట్ వరకు హౌసెస్ ఉన్నాయండి. మీరు ఫ్రీ టైంలో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడవచ్చు. అదేవిధంగా ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అతి తక్కువ బడ్జెట్లో కేవలం అంకణం నలభై వేలలోనే ఒక వెంచర్లో ఫ్లాట్ తీ ఫ్లాట్ల సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వెంచర్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో కమర్షియల్ ఫ్లాట్లు ఉన్నాయండి. కమర్షియల్ ఫ్లాట్లు కేవలం ఇరవై ఆరు అంకణాలు యాభై వే ఇరవై ఆరు అంకణాలు ఉన్నాయండి. అంకణం వచ్చేసి యాభై వేల రూపాయలు చెప్తున్నారు. కమర్షియల్ ఫ్లాటు స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. అదేవిధంగా నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్లు కూడా ఉన్నాయండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్లు యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి అంకణం. ఈస్ట్ ఫేసింగ్ కానీ వెస్ట్ ఫేసింగ్ కానివ్వండి ఇరవై ఐదు అంకణాల ఫ్లాట్లు ఉన్నాయండి. అది కేవలం ఇరవై ఐదు అంకణాల ఫ్లాట్లు పది లక్షల్లోనే మీకు ఫ్లాట్ వచ్చేస్తుంది. వెంచర్ చాలా బాగుంటుందండి. నాన్ పొల్యూషన్ జోన్ అని చెప్పవచ్చు. వీడియోలో చూడండి ఒకసారి. Thirty feet roads, forty feet roads ఉన్నాయండి. అతి తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఈ వెంచర్ యొక్క లొకేషన్ వచ్చేసి జొన్నవాడ నుండి ఒక కిలోమీటర్ పరిధిలో ఉంటుందండి. ఈ వీడియో మీరు చూస్తే ఈ దీంట్లో ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. ఈ నెంబర్ని సంప్రదించవచ్చు అండి. వెంచర్ చాలా బాగుంటుందండి. ఓవరాల్గా మెయిన్ రోడ్డుకి పక్కనే వెంచర్ ఉంటుంది. కమర్షియల్ ఫ్లాట్లు అయితే అంకణం వచ్చేసి యాభై యాభై వేల రూపాయలు చెప్తున్నారండి. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ అంక అంకణం కేవలం నలభై వేల రూపాయలు మాత్రమేనండి. కార్నర్ ఫ్లాట్లు వచ్చేసి యాభై ఐదు వేలు చెప్తున్నారండి అంకణము. నార్త్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్లు ముప్పై మూడు అంకణాలండి. నలభైకి అరవై కొలతలు ఉంటాయి. వీడియో ఈ వీడియోలో మీరు చూసి ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మా నెంబర్ని సంప్రదించవచ్చు. వెంచర్ చాలా బాగుంటుందండి. లొకేషన్ నాన్ పొల్యూషన్ జోను చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్డుకి పక్కనే ఈ వెంచర్ ఉంటుందండి. మరికొన్ని వివరాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మా నెంబర్ని సంప్రదించవచ్చు. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.